హలో KaNaMoKu కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు డాక్టర్ వనమాల విరచిత అంశంగా నల్లమల చెంచులను రక్షించుకోవాలి అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మన KaNaMoKu కథావచన శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో వినిపిస్తాను, వినండి. నల్లమల చెంచులను రక్షించుకోవాలి, డాక్టర్ వనమాల విరచిత అంశం. ఇక వినండి. నీడ కోల్పోతున్న నల్లమల చెంచులు. ప్రపంచం మొత్తం మీద మన దేశంలో అడవి తెగల జనాభా అధికం. అందుకే భారతదేశం అడవి బిడ్డల మానవ శాస్త్ర పరిశోధనశాల. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో షెడ్యూల్డ్ తెగలు ముప్పై ఐదు, ఇందులో చెంచులు అతి వెనుకబడ్డ గుంపులో ఉన్నారు. ప్రత్యేకంగా నల్లమల అడవుల్లో చెంచుల జనాభా అరవై నాలుగు వేల రెండు వందల ఇరవై ఏడు. వీరు షెడ్యూల్డ్ తెగల జాబితాలో మూడవ స్థానంలో ఉన్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో షెడ్యూల్డ్ తెగల జనాభా ఐదు లక్షల తొంభై ఒక్క వేల ఎనిమిది వందలు కాగా, సారీ ఇది షెడ్యూల్ తెగల జనాభా కాబట్టి యాభై తొమ్మిది లక్షల పద్దెనిమిది వేలు ఆంధ్రప్రదేశ్లో ఉమ్మడిగా యాభై తొమ్మిది లక్షల పద్దెనిమిది వేలు కాగా, చెంచులు వీటిల్లో ఐదు పాయింట్ ఆరు శాతం ఉన్నారు. అడవి లోపల బాగాన కొండ వరసల్లో చెంచు గుడిసెలు గుంపులుగా పెంట లేక గ్రామంగా ఉంటాయి. వీరి ముఖ్యమైన వృత్తి వేట. వేటాడిన జంతుజాలంతో పాటు అడవి చెట్ల నుండి లభించే వివిధ తినుబండారాలు వారి ఆహారం. కొంతమంది నల్లమల అడవుల్లో వ్యవసాయాన్ని కూడా వృత్తిగా అనుసరిస్తున్నారు. వీరికి విద్య అవగాహన లేవు. వీరిని ఆదిమ గిరిజన సమూహాలు అంటారు. ఇంత వెనుకబడ్డ జీవనాన్ని సాగిస్తున్న చెంచుల పట్ల ప్రస్తుత భారత ప్రభుత్వం అడవుల వైవిధ్యాల పరిరక్షణ పంతొమ్మిది వందల ఎనభై చట్టాన్ని అమలు చేసింది. దీనితో చెంచులకు అందవలసిన రక్షణ నిర్లక్ష్యానికి గురైంది. అడవుల వైవిధ్య పరిరక్షణ అన్న ఆచరణ భారతదేశానికి కొత్త కాదు.
కౌటిల్యుని రాజకీయ వ్యూహాల్లోనూ అశోక చక్రవర్తి కాలంలోనూ ఈ ఆచరణలు ఉన్నాయి. బ్రిటిష్ వారు తమ పరిపాలనలో అడవుల్లో నివసిస్తున్న అడవి బిడ్డలతో పాటు వారి పరిరక్షణలో ఉన్న విలువైన అటవీ సంపద వనరులపై ఆధిపత్యాన్ని పొందటానికి చిరుతపులులను పెంచి పోషించారు. ఈ ఆచరణతో పాటు అడవుల పరిరక్షణను బలపరిచిన సంఘటనలకు సాంస్కృతిక సందేశాలు తోడయ్యాయి. అవి పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో మన దేశంలో జరిగిన International Union for Conservation of Nature అనే సంస్థ పదవ జనరల్ అసెంబ్లీ ప్రకటించిన సందేశం ఆసియా అంతటా పులుల సంఖ్య ప్రమాదకర స్థాయికి చేరుకుంది అని. ఈ ప్రకటన మద్దతుతోనే పంతొమ్మిది వందల డెబ్భై మూడు నాటికి పులిని జాతీయ జంతువుగా ప్రకటించారు. ఈ నిర్ణయాన్ని భారతదేశంలో మతపర, ఆచార, సాంస్కృతిక పరంగా పులికి ఉన్న విశిష్ట స్థానాన్ని ఆధారంగా తీసుకొని పరిరక్షణ నిర్ణయాన్ని బలపరిచింది. పంతొమ్మిది వందల అరవై మూడు నుంచి వన్ ఆఫ్ సెవెంటీ చట్టం అమల్లో ఉంది. దీని ప్రకారం గిరిజనుల భూమి గిరిజనేతరులకు బదిలీ చేయటం నిషిద్ధం. పంతొమ్మిది వందల ఎనభై నాటికి భారత ప్రభుత్వం అటవీ వైవిధ్య పరిరక్షణతో పాటు చెంచుల అభివృద్ధిని ప్రకటించి అమలుపరిచింది. దీనివల్ల చెంచులు స్థానభ్రంశం చెంది పట్టణ అంచుల్లోకి నెట్టబడ్డారు. చెంచులు పోరాడి సాధించుకున్న వన్ ఆఫ్ సెవెంటీ చట్టం నిరర్ధకమైంది. దీనికి కొనసాగింపుగా షెడ్యూల్డ్ ప్రాంతాలకు పంచాయతీల విస్తరణ, పెసా అంటారు. ఆ చట్టం పంతొమ్మిది వందల తొంభై ఆరులో వచ్చింది. ఈ చట్టాన్ని చెంచులు తిరిగి పోరాడి సంపాదించుకున్నారు. ఈ చట్టం ప్రధాన లక్ష్యాలు: ఒకటి, గ్రామ సభల ద్వారా స్వయం పాలనను ప్రోత్సహించటం. రెండు, సహజ వనరుల నిర్వహణకు గ్రామ సభలకు ప్రత్యేక అధికారాలను ఇవ్వడం. మూడు, గిరిజన సంఘాల హక్కులను చట్టబద్ధంగా గుర్తించటం. నాలుగు, గిరిజన జీవనోపాధులు వర్గాల మొత్తం ఉన్నతికి దోహదపడటం. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఈ ఫెసా చట్టం వర్తిస్తుంది. కానీ ఈ లక్ష్యాలకు వ్యతిరేకంగా దేశంలో అతిపెద్ద రిజర్వాయర్లు, అభయారణ్యాలు ప్రభుత్వం ఏర్పరిచింది. పర్యవసానంగా చెంచులు భూమిపై, అడవిపై ఉపాధి హక్కులన్నీ పోగొట్టుకున్నారు. పోషకాహార లోపాలు, రక్తహీనతలు, టీబీ, మలేరియా వంటి రుగ్మతలకు లోనై ఆ జాతి క్షీణించసాగింది. అత్యంత భయాందోళనలకు లోను చేసే విషయం యురేనియం తవ్వకాలకు ప్రభుత్వం అనుమతించి ఇవ్వడం, చెంచులు నివసించే నల్లమల అభయారణ్యంలోనే ఎనభై చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో యురేనియం సర్వే, వాటి తవ్వకాలకు కేంద్ర పర్యావరణ వాతావరణ మంత్రిత్వ శాఖ, అణుశక్తి శాఖ ఆమోదం తెలిపాయి. యురేనియం విద్యుత్తు ఉత్పత్తికి, వైద్య అనువర్తనాల కోసం రేడియో ఐసోటోపుల తయారీ, అణుశాస్త్ర పరిశోధనలకు ఉపయోగపడుతుంది. అయితే యురేనియం తవ్వకాల పర్యవసానాలు దుర్భరంగా ఉంటాయి. జాతీయ నీటి వనరుల సంరక్షణ సమన్వయకర్త బి సత్యనారాయణ వైజాగ్ జర్నలిస్ట్ ఫోరంలో మాట్లాడుతూ, కృష్ణానది పరివాహక ప్రదేశానికి సున్నా పాయింట్ ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న నల్లమల అడవిలో యురేనియం తవ్వకాల వల్ల ఆ ప్రభావం నదీ జలాలపై ఉంటుంది. ఇవి కాలుష్యానికి గురవుతాయి. ఇది విపత్కర పరిస్థితులను సృష్టిస్తుంది. దీంతో కాలుష్య రహిత వాతావరణంలో జీవించే చెంచులు, చెట్లు, జీవజాలం విపత్తుల పాలవుతాయి. యురేనియం తవ్వకాలకు అనుమతుల వల్ల కాలుష్య నియంత్రణ యాక్ట్ పంతొమ్మిది వందల ఎనభై ఆరు, అలాగనే అడవుల పరిరక్షణ యాక్ట్ పంతొమ్మిది వందల ఎనభై, వనజీవన రక్షణ యాక్ట్ పంతొమ్మిది వందల డెబ్భై రెండు, అణుశక్తి నియంత్రణ యాక్ట్ రెండు వేల పదకొండులను ఉల్లంఘిస్తూ రాజ్యాంగం ప్రజలకిచ్చిన జీవించే హక్కు, జీవనోపాధి హక్కులను ప్రభుత్వం కాలరాసింది. వికరణ, అదే అణుశక్తి ప్రతిచర్య నుంచి వచ్చే శక్తి రూపం, దాని నుంచి ప్రజలను కాపాడటాన్ని ఆలోచించకుండా ఏ లక్ష్య సాధనకై ఇన్ని చట్టాలను ఉల్లంఘించారు? ఇందుకు కార్పొరేట్ శక్తులు బాధ్యత వహిస్తాయా? పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో భోపాల్లో జరిగిన దుర్ఘటన వంటివి యురేనియం తవ్వకాలతో పునరావృతం కాకుండా చూసే బాధ్యత ప్రభుత్వం వహించాలి. లేని పక్షంలో ప్రజలు ఈ బాధ్యతను చేపట్టాలి అని అన్నారు. ఈ చర్చ వల్ల, చెంచుల ఉద్యమాల వల్ల తెలంగాణ రాష్ట్ర శాసనసభ ఏకగ్రీవంగా యురేనియం తవ్వకాలను వ్యతిరేకిస్తూ తీర్మానించింది. దీనికి కొనసాగింపుగా రాజకీయ పార్టీలు, పర్యావరణ కార్యకర్తలు, ప్రజా సంస్థలు కలిసి యురేనియం తవ్వకాలకు వ్యతిరేకంగా పోరాట కమిటీ ఏర్పాటు చేశారు. ఇంత పెద్ద ఎత్తున వ్యతిరేకత రావడం వల్ల ప్రభుత్వం యురేనియం తవ్వకాలను నిలిపివేసింది. అయితే గత ఏడాది పార్లమెంట్ ఎన్నికల తర్వాత తిరిగి కొనసాగిస్తున్న దాఖలాలు కనపడుతున్నాయి. అడవుల్లోకి అధికారులు రావటం, ఆకాశంలో చాపర్లు కనిపించడంతో ప్రజలు ఆందోళన చెందుతున్నారు. విద్య అవగాహనకు ఆమడ దూరంలో ఉన్న చెంచు వర్గాల ఓట్లతో రాజకీయ లబ్ధి పొందదలిచిన ప్రభుత్వం ప్రపంచ దేశాల్లో భారతదేశం మూడవ స్థానానికి చేరుకున్నట్లు ఎండమావులను చూపిస్తున్నది. ఇక చెంచుల అభివృద్ధి మాట ఏమిటి?
చెంచులు వంటి వెనకబడిన ఆదివాసీలకు సంక్షేమం సమకూరితేనే భారతదేశం అభివృద్ధి చెందుతుంది. అభివృద్ధి దిశను మార్చాలి. ఆదివాసీలను స్నేహితులుగా చూడాలి. చెంచులను రక్షించడం అంటే సహజ వనరులను కాపాడటం. ఈ సంపదలో అగ్రభాగం రాబోయే తరాలదే అనేటువంటి అంశంగా చూడాలి అంటూ డాక్టర్ వనమాల, వీరు పాలమూరు అధ్యయన వేదిక సభ్యులు కూడా, వారు అందజేసినటువంటి ఈ అంశం నల్లమల చెంచులను రక్షించుకోవాలి అనేటువంటి దాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.